కొత్త జిల్లాల్లో కూడా పాత జోనల్ విధానాలే అమలు. విద్యా, ఉపాధి అవకాశాలకు ఇబ్బంది లేదు. రాష్ట్రపతి ఉత్తర్వులకు ఇది విరుద్ధం కాదు. హైకోర్టుకు నివేదించిన ప్రభుత్వం. అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశాలు. రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పాటైనప్పటికీ కూడా పాత జోనల్ విధా నిబంధనలే అమల్లో ఉన్నాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనివల్ల జోనల్ వ్యవస్థ ఎంత మాత్రం ప్రభావితం కాదని వివరించింది. ఈ నేపథ్యంలో విద్యా, ఉపాధి అవకాశాలు ఎలాంటి ఇబ్బందులు ఉండబోవని భరోసా ఇచ్చింది. కొత్త జిల్లాల రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధమైనందున సంబంధిత జీవోను రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో పలు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు అయితే దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావుతో కూడిన ధర్మాసనం అయితే విచారించిందనమాట. పిటిషనర్ల తరపు న్యాయవాది అంబటి సుధాకర్ రావు వాదనలు వినిపించారు. కొత్త జిల్లాల ఏర్పాటు రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధమన్నారు. దీనివల్ల జోనల్ వ్యవస్థ ప్రభావితమై విద్యా, ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వం తరపు అడ్వకేట్ జనరల్ ఎస్ శ్రీరామ్ జోష్ జోక్యం చేసుకుంటూ కొత్త జిల్లాల ఏర్పాటు రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధమనేది అవాస్తవమన్నారు. ప్రజల స్థానికత హోదా కూడా గతంలో మాదిరిగానే యథాతథంగా కొనసాగుతుందని నివేదించారు. రెండు వేల ఇరవై రెండు తర్వాత జరిగిన నియామకాలను కోర్టు ముందుంచుతామని స్పష్టం చేశారు. మౌఖికంగా కాకుండా దీనిపై పూర్తి వివరాలతో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ధర్మాసనం ఆదేశించిందన్నమాట. తదుపరి విచారణను సంక్రాంతి సెలవుల తర్వాత విచారిస్తామని చెప్పారు. సో ఏది ఏమైనా కొత్త జిల్లాలు వచ్చినప్పటికీ పాత జిల్లాల్లోనే జోనల్ విధానం, జోనల్ నిబంధనలు అయితే అమలు అవుతాయి కాబట్టి ఎవరికి కూడా ప్రాబ్లం అయితే ఉండదని ప్రభుత్వం చెప్తుంది. సో ప్రజలైతే ఇక్కడ ప్రాబ్లం అయితే వస్తుంది. జిల్లాలు విడిపోయిన తర్వాత కొంతవరకు జోనల్కి అయితే ఇబ్బంది అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. జోనల్ మాత్రం పాత విధంగా కంటిన్యూ చేస్తాం, జిల్లాలు మాత్రం కొత్తగా వచ్చినాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.